హలో అండి, నమస్తే, welcome to my channel. ఏ లెటర్తో స్టార్ట్ అయ్యే వాళ్ళ పేర్లు, వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది, అసలు వాళ్ళ లైఫ్లో ధనలక్ష్మి యోగం అనేది వస్తుందా రాదా అనే దాని గురించి మాట్లాడుకుందాం. అందరికీ ఉపయోగపడే టాపిక్ గురించి డిస్కషన్ చేస్తున్నాం కాబట్టి ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లాస్ట్ వరకు చూడండి. అసలు వీరికి ఈ లెటర్తో స్టార్ట్ అయ్యే పేర్లున్న వాళ్ళు ఏం చేయాలి, ఏం చేస్తే వారికి ధనలక్ష్మి యోగం అనేది కలుగుతుంది, వారి జీవితంలో వారు ఎలాంటి డిసిషన్స్ తీసుకోవాలి, అసలు ఎలాంటి పరిహారాలు చేయాలి, ఏ దేవుని పూజించాలి, ఏ వ్రతం చేయాలి, ఎలా చేస్తే వీరికి డబ్బు లోటు లేకుండా వాళ్ళ జీవితం సంతోషంగా సాగిపోతుంది అనేది వీడియో చివరిలో చెప్తాను. ప్లీజ్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ ఏ లెటర్తో స్టార్ట్ అయ్యే పేర్లు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే చాలా అంటే చాలా మంచి గుణగణాలు కలిగి ఉన్న వ్యక్తులు. వీరి జీవితంలో చాలా సందర్భాల్లో కష్టాలనే ఎక్కువ ఎదుర్కొని ఉంటారు. వీరికి సంతోషము థర్టీ పర్సెంట్ అయితే బాధ సెవెంటీ పర్సెంట్ ఉంటుంది వీళ్ళ లైఫ్లో. అంటే వీరు కొంతమంది కొంత వయసు వచ్చినాక కష్టాలను అనుభవిస్తారు, కొంతమంది చిన్నప్పటి నుంచి అనుభవిస్తారు, కొంతమంది మిడిల్ లైఫ్లో అంటే మధ్య వయసులో ఉన్నప్పుడు అనుభవిస్తారు. సో కానీ వీరు అలా కాదు. వీరి లైఫ్లో చిన్నప్పటి నుంచి ప్రతి ఒక్క సందర్భంలోనూ కష్టాలని ఎక్కువ ఎదుర్కొంటారు, కష్టాలను ఎక్కువ ఎదుర్కొంటారు. అండ్ వీరి జీవితంలో ఏం చేయాలన్నా ఎవరో ఒకరు అడ్డుపడుతూనే ఉంటారు. ఈ ఏ లెటర్తో స్టార్ట్ అయ్యే పేర్లు ఉన్న వాళ్ళు ఎవరి లైఫ్ అనే చూసుకోండి. కావాలంటే నేను రాసిస్తా, మీకు డౌట్ ఉంటే మీరు చెక్ చేసుకోండి. కానీ వారి లైఫ్లో ఏదైనా ఒక మంచి పని చేద్దామా అనుకుంటే వేరు ఎవరో ఒకరు వచ్చి దూరిపోతుంటారు. అంటే ఎవరో ఒకరు అడ్డుపడుతుంటారు. వాళ్ళ బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. వీరి లైఫ్లో ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎక్కువగా అంటే ఇప్పుడు కొంతమంది లైఫ్లో ఒక థర్టీ పర్సెంటేజ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఒక ట్వంటీ పర్సెంటేజ్, ఒక టెన్ పర్సెంటేజ్ అనుకుందాం. కానీ వీళ్ళ లైఫ్లో మాత్రం అలా కాదు. వందలో eighty percentage eighty five percentage problems ఎక్కువ ఉంటాయి. ఇన్ని ప్రాబ్లమ్స్ను కూడా తట్టుకొని వాళ్ళు బయటికి రాగలరు. వాళ్ళకి దేవుడు ఈ ఏ లెటర్తో స్టార్ట్ అయ్యే వారి లైఫ్లో దేవుడు వాళ్ళ లైఫ్ని దేవుడు ఎలా డిసైడ్ చేశాడంటే, ఆత్మవిశ్వాసం, పట్టుదల, ధైర్యం ఇలాంటివి ఎక్కువ క్వాలిటీస్ ఉంటాయి వీళ్ళకి. సో ఈ క్వాలిటీస్ వీళ్ళకి దేవుడు ఇవ్వడం చాలా మంచి పని చేశాడు. లేకుంటే వీళ్ళకున్న ప్రాబ్లమ్స్కి ఎప్పుడూ సూసైడ్ చేసుకుని చచ్చిపోతారు కొంతమంది అయితే. వీళ్ళు ఇంకా ప్రాబ్లమ్స్ నుంచి బయటికి రావడానికే ప్రయత్నిస్తుంటారు ప్రతి సెకండ్ కూడా. వీళ్ళ లైఫ్లో చూసుకోండి, కావాలంటే మీ లైఫ్ని మీరు చెక్ చేసుకోవచ్చు, లేదా మీ ఫ్రెండ్స్ కానీ, మీ సిస్టర్స్ కానీ, బ్రదర్స్ కానీ, ఫ్యామిలీలో ఎవ్వరు కానీ ఏ లెటర్తో స్టార్ట్ అయ్యే వాళ్ళు ఉంటే మీరు చెక్ చేసుకోవచ్చు, ఇది నిజమా కాదా అబద్ధమా అనేది చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకుంటే మీకు క్లారిటీ అవుతుంది కదా. సో అలా. కానీ వీళ్ళ లైఫ్లో ప్రతి సందర్భాల్లోనూ శత్రువులు ఎక్కువ ఉంటారు. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే శత్రువులు చాలా అంటే చాలా ఎక్కువ మంది ఉంటారు. వీళ్ళకి ఏ పని చేద్దామన్నా ఎవరో ఒకరు అడ్డుపడుతూనే ఉంటారు. వీళ్ళ లైఫ్లో సంతోషం కంటే మానసిక ఆందోళనలు చాలా ఎక్కువ ఉంటాయి, బాధాకరంగా ఉంటాయి, చాలా మానసికమైన బాధలు అనుభవిస్తుంటారు. కొంతమంది ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే బయటికి చెప్తారు, నా ప్రాబ్లం ఇలా ఉంది ఇలా ఉంది, సో అందుకే నేను బాధపడుతున్నా అని. కొంతమంది అడిగితే చెప్తారు, కొంతమంది అడగకపోయినా చెప్తారు. కానీ ఈ ఏ లెటర్తో స్టార్ట్ అయ్యే వాళ్ళు ఏంటంటే మనం అడిగినా వాళ్ళు చెప్పరు, మనం అడగకపోయినా వాళ్ళు చెప్పరు. వాళ్ళకి ఎప్పుడైతే చెప్పాలని అనిపిస్తుందో, అంటే ఎదుటి వాళ్ళ మీద ఎగ్జాంపుల్ ఒక స్నేహితుడు ఉన్నాడు అనుకోండి, అందులో అరవింద్ అనే పేరుతో ఉన్న అబ్బాయి ఎవరో ఒకరు అతనికి అతనితో స్నేహం చేశాడు. స్నేహం చేస్తే ఈ అరవింద్కి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి, కానీ ఎప్పుడు తన స్నేహితుడితో పంచుకోడు. ఎప్పుడు పంచుకుంటాడంటే తన స్నేహితుడు నిజంగా తన్ని నమ్మాడు, తన స్నేహితుడు నిజంగా చాలా అంటే చాలా మంచివాడు అని ఎప్పుడైతే అనిపిస్తుందో అప్పుడే క్లియర్గా క్లారిటీగా ఈ ఏ లెటర్తో స్టార్ట్ అయిన వ్యక్తి చెప్తాడనమాట. నాకు ఇలా ఉన్నాయి, ఇలా ఉంది, నా ప్రాబ్లం ఇలా ఉంది, లేకుంటే మా ఫ్యామిలీ ఇలా ఉంది, నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నేను చాలా బాధపడుతున్నా అని ఇలా చెప్తుంటారు. అంతవరకు ప్రాణం పోయినా కానీ చెప్పరు వీళ్ళు. ఎందుకు అంటే వీళ్ళ లైఫ్లో ఎక్కువ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం వల్ల, మానసికంగా ఎక్కువగా నలిగిపోవడం వల్ల ఎదుటి వాళ్ళకి ప్రాబ్లమ్స్ చెప్పుకోవడానికి ఇష్టపడరు. ఎవరికైనా చెప్తే వాళ్ళు మనల్ని ఎగతాళి చేస్తారేమో అన్న థాట్లో ఉంటారు. ఒక విధంగా చెప్పాలంటే వీళ్ళ ఆలోచన చాలా కరెక్ట్. ఈ రోజుల్లో ఎవరైనా ప్రాబ్లం చెప్తే ఎగతాళిగా మాట్లాడే వాళ్ళు ఉంటారు, కానీ ప్రాబ్లంకి సొల్యూషన్ చెప్పేవాళ్ళు లేకుంటే సాల్వ్ చేసేవాళ్ళు ఎవ్వరూ ఉండరు. సో ఏ విషయాన్నైనా ముందుగా పసిగడతారు. ఈ ఏ లెటర్తో స్టార్ట్ అయ్యే పేర్లున్న వాళ్ళు ఎవరైనా చూసుకోండి, వాళ్ళ బ్రెయిన్ చాలా అంటే చాలా షార్ప్గా పనిచేస్తుంది. చాలా షార్ప్గా పనిచేస్తుందంటే ఏదైనా ఒక ప్రాబ్లం రాబోతుందంటే వీళ్ళు ముందుగా గెస్ చేస్తారు వాళ్ళ సిక్స్ సెన్స్తో. ఆహా, ఈ ప్రాబ్లం రాబోతుందా, ఖచ్చితంగా వస్తుందేమో అని డౌట్ అనుకున్నారనుకో వచ్చేస్తుంది. అంటే అంత ఫాస్ట్గా గెస్ చేస్తారు. వాళ్ళ బ్రెయిన్ ఎంత అంటే అంత షార్ప్గా ఉంటుంది ఈ ఏ లెటర్తో స్టార్ట్ అయ్యే వాళ్ళు బ్రెయిన్. ముఖ్యంగా వీరు వీళ్ళ కుటుంబానికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. చాలా అంటే ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారంటే ప్రపంచంలో ఎవ్వరూ కూడా వాళ్ళ ఫ్యామిలీకి ఇవ్వలేనంత ఇంపార్టెన్స్ ఇస్తారు ఏ లెటర్తో స్టార్ట్ అయ్యే వాళ్ళు. ఒకవేళ మీ ఇంట్లో కనుక మీ ఫ్యామిలీలో కనుక ఈ లెటర్తో స్టార్ట్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని మీరు ఎప్పుడు దూరం చేసుకోవద్దు. ఈ లెటర్తో స్టార్ట్ అయ్యే పేర్లు ఉన్న వాళ్ళు ఎవరైనా ఫ్యామిలీకి ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇస్తారు. తర్వాత బయట వాళ్ళకి, పక్కింటి వాళ్ళకి, లేకుంటే బంధువులకి, స్నేహితులకి ఇస్తారు. వీళ్ళ లైఫ్లో బాధాకరమైన విషయం ఏంటంటే ఎవరినైతే ఎక్కువ నమ్ముతారో వాళ్ళు చాలా వీళ్ళని బాధ పెడుతుంటారు. వాళ్ళ వల్లే ఎక్కువ ప్రాబ్లమ్స్ వీళ్ళకి వస్తాయి. ఎవరినైతే వీరు నా ప్రాణ స్నేహితులు, వీళ్ళు నా బంధువులు, వీళ్ళు నా చుట్టాలని ఎప్పుడైతే అనుకుంటారో వాళ్ళ వల్లే ఈ వీళ్ళకి ఎక్కువ ప్రాబ్లమ్స్ అనేవి వస్తుంటాయి. సో అందుకని చెప్పేసి ఈ ఏ లెటర్తో స్టార్ట్ అయ్యే వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. ఎందుకంటే ఇలా చెప్తున్నాను, ఈ లెటర్తో స్టార్ట్ అయ్యే పేర్లు ఉన్న వాళ్ళు ఎవరి లైఫ్ అయినా సరే ఎక్కువగా స్నేహితుల వల్ల, బంధువుల వల్ల, చుట్టాల వల్ల బాధపడే సందర్భాలు ఎక్కువ ఉంటాయి వీళ్ళకి. కాబట్టి అలాంటి సిచ్యువేషన్ రాకుండా కాస్త జాగ్రత్త పడడం మంచిది. కాబట్టి ముందుగా చెప్తున్నా, లైఫ్లో కష్టాలనే సహజమే ఎవరికైనా, కానీ మరీ భరించలేనన్ని కష్టాలంటే మనిషిగా పుట్టడం ఎందుకు చెప్పండి. ఆ కష్టాలను కూడా దాటుకుని బయటికి రాగలరు వీరు. ఎందుకంటే ఆ ఆత్మవిశ్వాసం, ఆ ధైర్యం, ఆ మొండితనం అన్నీ దేవుడు వీళ్ళకి పుట్టుకతోనే ఇస్తాడు. సో అందువల్ల వాళ్ళు ఎంతటి పెద్ద ప్రాబ్లం అయినా దాటుకుని బయటకు వస్తారు. బయటికి వచ్చి సక్సెస్ఫుల్ పర్సన్గా నిలబడతారు. అలాగే వీరి లైఫ్లో మరి కొద్ది రోజుల్లో నూట ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత రాబోతున్న అఖండ రాజయోగం అనేది ఈ ఏ లెటర్తో స్టార్ట్ అయిన వారికి రాబోతుంది.
ఏ లెటర్తో స్టార్ట్ అయిన వారికి అఖండ రాజయోగం అంటే నూట ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత రాబోతున్న అఖండ రాజయోగం అంటే ఎవ్వరు ఊహించలేరు. ఇలా ఉన్న వారి లైఫ్ ఇలా అయిపోయిందా, వామ్మో నిజంగానే మారిపోయిందా వీరి జీవితం అని షాక్ అయిపోతారు చూసేవాళ్ళు. సో అలాంటి లైఫ్ అనేది ఈ ఏ లెటర్తో స్టార్ట్ అయ్యే వారికి రాబోతుంది. అంటే విపరీతమైన ధనలక్ష్మి యోగం. వీరు ఇంతవరకు ఒక మంచి ఇల్లు కట్టుకోవాలనుకున్నారనుకోండి, సో అలాంటి ఇల్లు కట్టుకుంటారు. మంచి చదువు చదువుకోవాలనుకున్నారనుకోండి, మంచి చదువు చదువుకుంటారు. అలాగే వాళ్ళ కుటుంబాన్ని బాగా చూసుకోవాలి, వాళ్ళ పిల్లల్ని బాగా చూసుకోవాలనుకున్నారనుకోండి, అలానే చూసుకుంటారు. అంటే ఏ విషయంలో కూడా వీరికి లోటు లేకుండా, సో వీరికి కావలసినంత డబ్బు అనేది వీరి చేతికి అందుతుంది. వీరు ఎన్ని ప్రాబ్లమ్స్ అయితే వీళ్ళకు ఉన్నాయో, చిన్నప్పటి నుంచి ఎన్ని ప్రాబ్లమ్స్ అయితే వీరు ఫేస్ చేశారో, సో అన్ని ప్రాబ్లమ్స్ అనేవి వీరికి ఖచ్చితంగా సాల్వ్ అయిపోతాయి. వందలో తొంభై తొమ్మిది పర్సంటేజు ఈ ఏ లెటర్తో స్టార్ట్ అయ్యే వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్గా క్లారిటీగా సాల్వ్ అయిపోయే టైం అనేది చాలా దగ్గరకు వచ్చేసింది. మరి కొద్ది రోజుల్లో వీరి లైఫ్ మారడం ఖచ్చితంగా ఖాయం. అందులో నేను రాసిస్తాను, లేదా మీరు కామెంట్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఏం ప్రాబ్లం లేదు, నేను రాసిస్తా. ఈ లెటర్తో అంటే అందరికి ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయా లేకుంటే కొంతమంది ఏనా అని కొంతమందికి డౌట్ ఉంటుంది. అలా ఏం లేదండి. మీ పేరు గనక స్టార్టింగ్ లెటర్లో ఏ ఉంటే ఖచ్చితంగా మీ లైఫ్ మరి కొద్ది రోజుల్లో టర్న్ అవ్వబోతుంది. ఒకవేళ మీ పేరులో వేరే లెటర్ ఉంటే దానికి చెప్పలేము, కానీ ఒకవేళ ఏ లెటర్తోనే కనుక మీ పేరు స్టార్ట్ అయితే మాత్రం మారడం ఖచ్చితంగా ఖాయం, దాన్ని ఎవ్వరూ ఆపలేరు. అంటే నూట ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత రాబోతున్న ధనలక్ష్మి యోగం అంటే మామూలు విషయం కాదండి ఇది. వీరికి చిన్నప్పటి నుంచి పడిన కష్టాలన్నీ ఒకేసారి పంటా పంచులైపోతాయి. చిన్నప్పటి నుంచి ఎన్ని ప్రాబ్లమ్స్ అయితే వీరు ఫేస్ చేశారో అన్ని ప్రాబ్లమ్స్ పటాపంచులు అయిపోయి సంతోషంగా జీవించబోయే టైం అనేది.